హాయ్ అన్న.
ఆయన
సో పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో అయితే ఒక అమానుష ఘటన అయితే జరిగింది. దాని గురించి ఏం చెప్తారు?
అన్న, ఇప్పుడు ఏదైతే ఈ ఘటన జరిగిందో అది ఇప్పుడు మనం కొత్తగా చూస్తున్నాం, కానీ మన తాత ముత్తాతలు అనుభవించింది.
హ్మ్.
డెఫినెట్గా నేను చెప్తున్నా, మన తాత ముత్తాతలు ఇంతకన్నా దరిద్రమైన సిచ్యువేషన్ అనుభవించిన వాళ్ళే వీళ్ళంతా కూడా డెఫినెట్గా. సో ఇప్పుడు మనం చూసి మనం ఏదో దాన్ని న్యూస్ అనుకొని ఏదో కొత్తగా అనుకుంటున్నా కానీ లేదు, మన పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసం ఎంత పోరాడుతున్నారో అదే ఊర్లో సనాతన ధర్మం అనేది అమలు అవడం ఒక రకంగా చెప్పాలంటే అది పవన్ కళ్యాణ్ గారు గొప్పతనం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఫాలో అయ్యేది సనాతన ధర్మం. సనాతన ధర్మం వచ్చిందంటే ఖచ్చితంగా ఇది జరుగుతుంది, ఇదే ఉండిద్ది, అందులో ఇంకేముంది, కొత్తగా ఏం లేదు. సో కాకపోతే ఏంటంటే పూర్తిగా ఈ దళితులందరినీ కూడా హిందూయిజంలోకి లాగి హిందుత్వంలోకి లాగిన తర్వాత మొదలుపెట్టుంటే, అంటే అది మొదలుపెట్టే ప్లానింగ్ అది అప్పటిది.
హ్మ్.
సో వీళ్ళు ఏంటంటే కొంచెం తొందరపడి ముందుగానే మొదలు పెడతాం అనేది కొంచెం కొంతమంది హిందువులకు ఇది ఒక చాలా బ్యాడ్ అనమాట. ఎందుకంటే హిందువులకి, మిగతా వాళ్ళకి కాదు, హిందువులకే బ్యాడ్ ఇది. ఎందుకంటే అరే మన కంటెంట్ ఇది, మనం చేయాలనుకున్నది ఇది, వీళ్ళు ఏంది అప్పుడే మొదలు పెట్టారు అనే ఒక ఒపీనియన్ అయితే డెఫినెట్గా ఉంది.
అంటే ఇప్పుడు ఆ ఊర్లో క్రిస్టియానిటీ ఎక్కువగా ఉండడం వల్లే అలా చేశారనుకుంటున్నారా మీరు?
అన్న క్రిస్టియానిటీ ఎక్కువగా ఉంటే మరి ఎమ్మెల్యేగా మన పవన్ కళ్యాణ్ గారు ఎలా గెలిచారు?
పవన్ కళ్యాణ్. హ్మ్.
క్రిస్టియానిటీ ఎక్కువ ఉంటే అలాగని హిందుత్వానికి ఆయనకి నమ్మకం లేక ఎందుకు ఓట్లు వేశారు?
ఆ ఊరు వేరు, మన నియోజకవర్గం వేరు కదా.
హ్మ్.
ఊరు వేరు, నియోజకవర్గం వేరు కదా.
ఇక్కడ క్రిస్టియానిటీ ఎక్కువ ఉందా అది ఎక్కువ ఉందా అని కాదు, కాకపోతే ఏంటంటే జనాలు నమ్మితే ప్రాణం ఇస్తారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు నమ్మారు, కానీ పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు అంటే సనాతన ధర్మం అని చెప్పేసి ఎక్కడైనా ఏదైనా అన్యాయం జరిగితే ఒక డిప్యూటీ సీఎం ఏం చేయాలి, ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ వెళ్ళాలి, అక్కడ ఉన్న ప్రాబ్లం ఏంది సాల్వ్ చేయాలి.
హ్మ్.
ఈయన మాల వేసుకోవడం, సనాతన ధర్మం కాపాడతానంటాం, ఇది కరెక్ట్ కాదనిపించింది.
అవును.
సో ఇంకోటి ఏంటంటే ఈ పిఠాపురంలో ఇది జరిగిన ఈ ఘటన అయితే ఇది కొత్త కాదు, నేను చెప్తున్నాను కాదు, ఇది కొత్త కాదు, మనం కొత్తగా చూస్తున్నది, కానీ మన తాత ముత్తాతలు అనుభవించింది ఇది డెఫినెట్గా.
హ్మ్. హ్మ్. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దీనిపైన ఎలా రెస్పాండ్ అవుతారు అనుకోవచ్చు? అంటే ఆయన సనాతన ధర్మం అంటున్నారు. ఇక్కడ ఇంకోలా హ్మ్.
నాకు తెలిసి ఆయన రెస్పాండ్ అవ్వకపోవచ్చు, నాకు తెలిసి ఆయన రెస్పాండ్ అవ్వకపోవచ్చు.
అంటే తన నియోజకవర్గం కదా! రెస్పెక్ట్ అయితే బావుంటది కదా!
అదే ఎందుకంటే ఆయన రెస్పాండ్ అవ్వకపోవచ్చు, మాట్లాడకపోవచ్చు.
రెస్పాండ్ అయితే.
ఎందుకంటే దళితుల మీద జరిగే అన్యాయాల గురించి ఆయన ఎప్పుడైనా మాట్లాడడం కానీ ప్రశ్నించడం కానీ నేను చూడాల ఇప్పటి వరకు.
హ్మ్. హ్మ్.
దళితులకు అన్యాయం జరుగుతుందంటే ఆయన ప్రశ్నించడం, బయటకు వచ్చి మాట్లాడడం నేనైతే ఇప్పటివరకు చూడలేదు. కాబట్టి ఈ విషయంలో కూడా ఆయన ఏం మాట్లాడకపోవచ్చు అనుకుంటున్నా.
హ్మ్.
అంతే అన్న, మ్యాక్సిమం ఏం మాట్లాడు.
అంటే ఇప్పుడు
కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు పాస్టర్లకు 5,000 ప్రకటించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇటు అర్చకులు ఉండరు, ఇటు ముస్లింలు.
ఇప్పుడు లాస్ట్ టైం జగన్ గారు ఇచ్చినప్పుడు డబ్బులంతా ఇలా తగలేస్తున్నారు
అర్చకులకేమో 3000 ఇచ్చి పాస్టర్లకు 35,000 ఇచ్చాడు.
ఆ!
తగలేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు
ఇప్పుడు పాస్టర్లకు ఇవ్వాల్సిన అవసరం ఏంది?
35,000 ఇచ్చాడు.
అదే పని చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆయనకి తెలియాలి. ఇంకోటి ఏంటంటే మెయిన్ డబ్బులు ఇప్పుడు ఇచ్చిన కారణం ఏంటంటే ఈ ప్రవీణ్ పగడాల అనే ఆయన పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన యాక్సిడెంట్లో చనిపోయారు, మర్డర్ చేశారని చెప్పి పాస్టర్లు అందరూ బయటకు వచ్చి కొంచెం గొడవ చేయడం, అల్లర్లు చేయడం వల్ల వీళ్ళకి డబ్బులు ఇచ్చి కూల్గా కూర్చోబెడదాం, లేదంటే మనం డబ్బులు ఇస్తే వీళ్ళు ఆగుతారు అని చెప్పి మీరు అన్నట్టు 5,000 కాదు 35,000 ఇచ్చారంటే 8,000 మంది పాస్టర్లకి 35,000 రూపాయల లెక్కన ఇచ్చారంట.
7 నెలలు, 7 నెలలు, 7 నెలలు.
ఏ నెల ఏరియా
5,000 చెప్పినా 35,000 ఇచ్చారు.
ఇచ్చారంట. సో అదనమాట
సో ఇప్పుడు
సో ప్రజలు ట్యాక్స్ కట్టి ఇప్పుడు ప్రజల సొమ్మును కేవలం ఈ పాస్టర్లకు ఇవ్వడం వల్ల ఎంతవరకు కరెక్ట్ అంటారు?
the main reason వచ్చేసి అదే, ఇది కాదు.
ఇప్పుడు హిందువులు కానీ ఇటు ముస్లిం కానీ చాలా మంది ఉన్నారు. సో వాళ్ళ డబ్బులు వాళ్ళు కట్టిన ట్యాక్స్ వీళ్ళకి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్?
ట్యాక్స్ కాదు, అప్పు తెచ్చి 9 లక్షలు,
అంటే వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ఇక్కడ
ఇప్పటికే
9 లక్షల కోట్లు.
పాస్టర్లకి డబ్బులు ఇవ్వడం దేనికంటే ఆ పాస్టర్లు అంటే చర్చికి వచ్చే దళితులు ఎవరైతే ఉంటారో, దళితులు అమాయకులు ఉంటారు కదా, ఈ పాస్టర్లకు మనం డబ్బులు ఇచ్చి చేస్తే వీళ్ళ నుంచి మనకు ఏదో ఓట్లు వస్తాయి అన్నట్టుగా ఓట్లు కొనుక్కోవడానికే ప్రయత్నం కానీ వేరే ఏం లేదు. ఎందుకంటే ఈ చర్చిలకు వెళ్ళే వాళ్ళందరూ కూడా నిరుపేదలు ఉంటారు. ఖచ్చితంగా వీళ్ళందరూ నిరుపేదలు. సరే ఒక పూట తింటే ఉంటుంది, ఒక పూట తినడానికి ఉండదు. సో అలాంటి వాళ్ళు వీళ్ళు వెళ్ళి చేస్తున్నారంటే ఆ చర్చికి ఆదాయం అనేది ఏమి ఉండదు. వీళ్ళు ఇచ్చే 5 రూపాయలు 10 రూపాయలతో చర్చిలు నడవు. సో ఈ పాస్టర్లకి డబ్బులు ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ చర్చిలు నడవడానికి ఈ పేద ప్రజలు ఎవరైనా వస్తే మనకి మన గవర్నమెంట్ నుంచి మనకి హెల్ప్ అందుతుంది కాబట్టి మనం ఇలాంటి గవర్నమెంట్ని మనం నిలబెట్టుకోవాలి ఖచ్చితంగా అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేస్తారు ఈ పాస్టర్లు అని ఒకే ఒక ఉద్దేశంతో ఇస్తున్నారు. మన పెద్ద పెద్ద టెంపుల్కి ఎందుకు ఎవరంటే పెద్ద పెద్ద టెంపుల్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా డబ్బు ఉన్న వాళ్ళే ఉంటారు. అక్కడ హుండీలే, మన తిరుపతి హుండీ చూస్తే రోజుకి 2 కోట్లు 3 కోట్లు ఆదాయం వస్తుంది. వాళ్ళకి డబ్బులు ఇచ్చి కూడా వేస్ట్ కదా. ఇప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇచ్చి 5,000 10,000 వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏం తీసుకుంటారా?
అంటే పేద అర్చకులు ఉంటారు కదా, పేదవాళ్ళు.
పేద అర్చకులు అనేవాళ్ళు నేను ఇప్పటివరకు అయితే చూడలేదన్న. ఎందుకంటే బ్రాహ్మణ్స్ అందరూ కూడా డబ్బులు ఉన్న వాళ్ళే, పేదలు అనేది నేను ఎక్కడ చూడలేదు. వాళ్ళకి ఖచ్చితంగా పొలాలు, భూములు, స్థలాలు, ఇల్లులు ఇవన్నీ ఉంటాయి. సో పేద అర్చకులు అనేది నేను చూడలేదు. ఈ పాస్టర్లు అంటే దళితులు కాబట్టి దళితులకి ఆల్రెడీ ఏదో ఒక రకంగా పథకాలు లేదా డబ్బులు ఇస్తున్నారు. ఈ పాస్టర్లు అనేవాళ్ళు పూర్తిగా పాస్టర్లానే ఉంటారు, ఏ పని చేయరు కాబట్టి. సో ఆ విధంగా వీళ్ళని కూడా వీళ్ళ చర్చకు వచ్చే కొంతమందిని మనం మన పార్టీకి ఓట్లు పడేటట్టు మలుచుకోవాలని ఒక కారణంతోనే ఈ పాస్టర్లకి డబ్బులు ఇస్తున్నారు తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. అది.